Hello అండి, welcome back to my channel. ఈరోజు మీ రీడింగ్లో మనం మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీరేం ఆలోచిస్తున్నారు, నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అన్నది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. రీడింగ్ చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓకే, వావ్, యూనివర్స్ మనకు త్రీ కార్డ్స్ వచ్చాయి, ఇచ్చింది. King of Wands, Two of Cups, Ten of Pentacles, Ten of Pentacles family card, marriage card, Two of Cups, twin flame, soulmate, divine connection, past life connection, and King of Wands, strong air energy, Aries, Leo, మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి. ఇక్కడ ఎవరైతే ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారో మీ పర్సన్ ఆర్ మీరు చాలా స్టబర్న్ ఎనర్జీస్లో ఉంటారు. అంటే మేబీ మీరు డెసిషన్ తీసుకోవడానికి కూడా చాలా టైం అయితే తీసుకుంటారు. ఓకే, మీ పర్సన్ ఇక్కడ మీకోసం చాలా ప్లానింగ్తో అయితే ఉన్నారు, మీ దగ్గరికి ఎలా రావాలి ఏంటి అనేది. ఈరోజు కార్డ్స్ ఫ్లిప్ అయిపోతున్నాయి, చాలా హార్ష్గా ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి ఎనర్జీస్. సి అగైన్ ఇది నైట్ ఆఫ్ కప్స్, అపాలజీతో మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు మీ person, with apology, flowers and gifts and all. ఇక్కడ మీకు మీ పర్సన్ జనరల్గా ఒక రింగ్ గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదా కొంతమందికి మనీ గిఫ్ట్గా ఇవ్వచ్చు. ఓకే, మీ పర్సన్ త్వరలోనే మీ దగ్గరికి రాబోతున్నారు. అసలు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలా అనేది ప్లానింగ్ చేసుకుంటున్నారు. ఆ పేజ్ ఆఫ్ కప్స్ కూడా సేమ్, చాలా యాంగ్జైటీతో ఉన్నారు మీ పర్సన్. మిమ్మల్ని ఎప్పుడు కలవాలి, ఎలా మీట్ అవ్వాలి అని ఒక రీజన్ కోసం వెతుకుతున్నారు. But still in healing energy, healing ప్రాసెస్లో ఉన్నారు. ఫోర్ ఆఫ్ సోర్డ్స్, హీలింగ్ అయితే అవుతుంది. మిమ్మల్ని ఎప్పుడైతే కలుస్తారో అప్పుడే కంప్లీట్గా హీల్ అవుతాను అన్న ఆలోచనలో కూడా ఉన్నారు. అందుకే మీ మెసేజెస్ పదే పదే చదువుకోవడం, మీ మెసేజెస్ పదే పదే చదువుకోవడం, మీ పిక్స్ చూసి మీ పిక్స్తో మాట్లాడుకోవడం, మీ పిక్స్ చూసి నైట్ టైం ఒక్కొక్కసారి చాలా ఎమోషనల్ అవ్వటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మీ పర్సన్ కూడా అదే అనుకుంటున్నారు, మీరు కూడా అదే అనుకుంటున్నారు. ఎప్పుడైతే మీరు మీ పర్సన్ మీరు అండ్ మీ పర్సన్ కలుస్తారో ఆ రోజే మీరిద్దరూ కూడా కంప్లీట్గా హీల్ అవుతారు అన్న ఉద్దేశంతో మీరు ఉన్నారు. ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా ఏదో ఒక మీకేదో రాబోతుంది, అంటే మేబీ లాటరీ టైప్. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ కంటే మీరు ఏజ్ డిఫరెన్స్, మీ పర్సన్ కంటే మీరు చిన్నవారు ఉంటారు. అంటే చాలా ఏజ్ డిఫరెన్స్ కనిపిస్తుంది ఇద్దరి మధ్య, more than eight years. Okay, so but me person ఆ ఏజ్ డిఫరెన్సెస్ అవన్నీ కూడా ఏమీ కన్సిడర్ చేయట్లేదు మనకి. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో వస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ నుంచి వచ్చి హీలింగ్ అయిన తర్వాత మీరు two of cups, ten of pentacles ఎనర్జీలోకి మారిపోతారు మీ ఇద్దరు కూడా. ఓకే, అంటే ఏంటంటే ఒక మ్యారీడ్ లైఫ్ అయితే చూస్తారు ఇద్దరు. Again queen of pentacles, eight of pentacles, ఇవాళన్నీ pentacles cards ఎక్కువ వస్తున్నాయి. Seven of wands, five of swords, seven of cups, manifestation. Queen of wands, again couple వచ్చింది మనకి. Queen of wands and queen king of wands మన ప్రతి రీడింగ్లో వస్తున్నారు వీళ్ళు ఇద్దరు. సో కింగ్ అండ్ క్వీన్ ఒకే రీడింగ్లో వస్తే అదొక ఆస్పీషియస్ రీడింగ్ అంటారు. అంటే ఏంటంటే మీకు ఒక మీరు ఒక బ్లిస్ఫుల్ లైఫ్ చూడబోతున్నారు అండ్ ఒక సక్సెస్ఫుల్ మ్యారీడ్ లైఫ్ అయితే చూడబోతున్నారు. అండ్ నియర్ ఫ్యూచర్లో రీయూనియన్ జరగబోతుంది. అండ్ అందరూ మీకు కోఆపరేట్ చేస్తారు, ఈవెన్ మీ పేరెంట్స్ అండ్ మీ యాన్సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, and divine ener divine blessings, universal blessings అన్నీ ఉన్నాయి మీకు. సో అందరూ మీ రీయూనియన్కి కోఆపరేట్. సో ఇక్కడ మీదొక divine masculine and divine feminine energy, divine counterparts. So ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వీళ్ళకి తప్పకుండా నియర్ ఫ్యూచర్లో రీయూనియన్ అయితే జరగబోతుంది. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ తప్పకుండా ఫిక్స్ అవ్వబోతుంది. బట్ మేబీ ఎంగేజ్మెంట్ ఈ ఇయర్ అవ్వచ్చు, మ్యారేజెస్ మాత్రం నెక్స్ట్ ఇయర్ అవుతాయి ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళకి. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే చాలామంది అడుగుతూ ఉంటారు ఓన్లీ అన్మ్యారీడ్ పీపుల్కి చేస్తున్నారు రీడింగ్. అన్మ్యారీడ్ పీపుల్ కోసం చేయట్లేదు నేను ఇక్కడ, ఇది ఒక జనరల్ రీడింగ్ అని పదే పదే చెప్తున్నాను, అయినా కూడా అవే క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ఓకే, ఇక్కడ స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్స్ చేస్తున్నారు చాలామంది రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు. Strong manifestation, past life connection, అండ్ మీరు పెట్టిన ఎఫర్ట్స్కి ఒక మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. ఓకే, బట్ స్టిల్ ఇంకా స్టిల్ మీరు బౌండరీస్లో ఉన్నారు, మీరు పెట్టుకున్న బౌండరీస్లో మీరు ఉన్నారు కాబట్టి ఇది కొంచెం వర్కౌట్ అవ్వడానికి టైం అయితే పడుతుంది. అందుకనే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయండి. ఎందుకంటే అంతా ఈ సెపరేషన్ ఇవన్నీ క్రియేట్ చేసింది ఒక మన యూనివర్సే కాబట్టి, మన యూనివర్స్ ఎప్పుడైతే మీకు మళ్ళీ రీకన్సిలేషన్ చేస్తుందో అప్పుడే మీరు రీకన్సైల్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తాయి. ఇక్కడ మనకి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సెపరేట్ అవ్వలేదు. ఆ డేట్స్ కూడా మీ మన యూనివర్సే మనకు ఇచ్చింది. అంటే మీరు సడన్గా సెపరేట్ అయ్యారు చాలామంది, సడన్గా గొడవపడి విడిపోయారు మ్యారేజ్ అయిన వాళ్ళు, అండ్ మ్యారేజ్ కాని వాళ్ళు సడన్గా నెంబర్స్ బ్లాక్ చేశారు ఏదో ఒక రీజన్తో. కొంతమంది డివోర్స్కి అప్లై చేస్తున్న వాళ్ళు కూడా సడన్గా కమ్యూనికేషన్ ఆపేశారు. సో ఇవన్నీ కూడా యూనివర్స్ చేస్తున్న ఒక అదొక ఏమంటారంటే మీకు లెసన్స్ చెప్తుందన్నమాట యూనివర్స్. ఆ లెసన్స్ ఎప్పుడైతే అన్నీ మీరు నేర్చుకుంటారో, ఆ లెసన్స్ నేర్చుకున్న తర్వాతే మీరు మళ్ళీ మీ ఇద్దరూ కలిసి లైఫ్ లీడ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకరి వాల్యూ ఒకరికి తెలియాలి అన్న అనేదానికి ఈ సెపరేషన్ వచ్చింది. అయితే మనకి రీయూనియన్ ఎప్పుడు అనేది చూద్దాం. సి మీ పర్సన్ అండ్ మీరు ఇంకా ట్రామాలో అయితే ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు మీ పర్సన్. ఇది ఒక strong Gemini Gemini energy. Gemini అంటే మిథున రాశి. సో మీరు ఎన్ని రోజుల్లో అసలు మీ పర్సన్ మీ దగ్గరికి రావచ్చో అని అడుగుదాం. Archangel Michael, Archangel Gabriel, dates. Okay, మళ్ళీ సిక్స్. చాలామందికి రిలేషన్షిప్ అయితే ఎండ్ అయిపోయింది. అంటే ఎవరైతే మీ లైఫ్లో చీటర్స్ ఉన్నారో ఆ చీటర్స్ మీ లైఫ్లో నుండి వాకౌట్ చేశారు. అండ్ మీరు ఏమీ చేయకుండా కామ్గా ఉండిపోవడం అంటూ జరిగింది. అండ్ మళ్ళీ మీరు ఎప్పుడు రీకన్సైల్ అవుతారు మీ పర్సన్తో అంటే ఇంకా six days, six weeks or six months పట్టచ్చు. ఓకే, అండ్ కమ్యూనికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది చూద్దాం. Page of swords.
Page of swords మనకి కమ్యూనికేషన్ వస్తుంది అని చెప్తుంది, కానీ ఇక్కడ ఏం చెప్తుందంటే మీ పర్సన్ చాలా స్పై చేస్తున్నారు మీ సాఫ్ట్ మీ సోషల్ మీడియా అకౌంట్స్ మీద. స్పైయింగ్, స్టాకింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి. మీ పర్సన్ పదే పదే అవే టెస్ట్ చేయటం, అవే ఫొటోస్ చూసుకోవడం, అవే వీడియోస్ చూడడం, మళ్ళీ ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, హీలింగ్ జరుగుతున్నట్టు ఫీల్ అవ్వడం, ఇలా రకరకాలుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. బట్ స్పైయింగ్ అయితే జరుగుతుంది మీ సోషల్ మీడియా అకౌంట్స్ పైన. And see under the deck ten of cups. Ten of cups అంటే ఇది ఒక మ్యారేజ్ కమిట్మెంట్, మ్యారేజ్ కార్డ్ ఇది. Blissful life, divine love, harmony, relationships, family contentment అనమాట. మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఫ్యామిలీ కోరుకుంటున్నారు, మీతోనే కిడ్స్ ఉండాలి, మీకు ఒక మీతో ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి అని కోరుకుంటున్నారు. సో త్వరలోనే మీ పర్సన్ మీ దగ్గరికి అపాలజీతో వస్తారు. Okay, apology, commitment, long term commitment ఇవ్వడానికి రెడీ అయ్యి వస్తారు మీ person. Okay, knight of cups card, page of cups, ఇవన్నీ కూడా మనకి మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు అనేదానికి చాలా స్ట్రాంగ్ ఇండికేషన్ చూపించింది ఇవాళ మీ పర్సన్. అండ్ ఇక్కడ ten of pentacles card, marriage card, marriage ప్రపోజల్తో కూడా రాబోతున్నారు. మీది ఒక టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ, అంటే past life twin flame connection మీది. ఓకే, సో ఇక్కడ మనకి రాసుల విషయం, రాసులు చెప్పాను. అండ్ మనకి లక్కీ నెంబర్ ఇక్కడ సిక్స్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు డబల్ నైన్ డబల్ నైన్ అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఓకే, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.